దగ్గర కాపు, దగ్గర కాయ, రంగు బాగుంది. తాళన్నది లేదు సార్. ఇక అసలే ఒక్క 30-40 కిలోలు కూడా వెళ్ళలే. 27 క్వింటల 40 కిలోలు అయింది. మార్కెట్కు విత్తనం తీసుకుపోయాను సార్. నాకు మార్కెట్లో రైతుని గౌరవించే విత్తనం చంద్ర నాకు బాగా నచ్చింది సార్. నాకు గౌరవం దక్కింది సార్. ఎందుకంటే నేను నిన్న బాగా వచ్చింది సార్ మార్కెట్లో కాయ, అయినా కూడా నాకు మంచి రేటు పోయింది. అసలు దీనికి అసలు మెసల్లే వాళ్ళు కొనేవాళ్ళు. అసలు కాంటాప్పుడు పేసీలు పెడతారు కదా, ప్రతి ఒక్క పత్త కోసుకోరు అసలు, మళ్ళీ మెసల్లే ఇక. మళ్ళీ ఈ సంవత్సరం కూడా నాకు ఫెయిల్ ఇత్తనాలు ఇస్తే బాగుండు సార్ అని నేను ఆ సార్ని గట్టిగా అన్నా. గట్టిగా అంటే రవి శివుడు వాళ్ళది చంద్ర అని ఇది పెట్టండి, నా మాట మీద సార్ ఇచ్చిండు. ఆ సార్ నమ్మకం తెచ్చి పెట్టినండి, నాకు సక్సెస్ అయిందండి. ప్యాకెట్లు తెచ్చాను సార్. ఆ 10 ప్యాకెట్లల్లో వేరే రకం ఉన్నది ఒక 5 ప్యాకెట్లు చనిపోయింది నారు, ఒక 5 ప్యాకెట్లు మాత్రమే ఉంది. ఇది మాత్రం ఒక ఎకరానికి వచ్చింది. చంద్ర రవిశివుడు వాళ్ళది ఒక ఎకరానికి వచ్చేసింది. ఇది మొత్తం చంద్రే అండి, రవిశివుడు వాళ్ళది చంద్రే ఇది. అయితే దీనివల్ల నాకు పోయిన సంవత్సరానికంటే ఈ సంవత్సరం కంటే మొత్తం దగ్గర కాపు. ఇక చూడండి సార్, దగ్గర కాపు, కాయ బాగుంది మంచిగా. ఇక స్టెప్పుల మీద స్టెప్పు కింది నుంచి మొదటి దాకా చెట్టు మొత్తం ఇక ఇలా ఉంది సార్. అయ్యా, ఈ సంవత్సరం వర్షాలు అధికంగా ఉన్నాయి. అయినా కూడా ఈ చంద్ర స్వీడు మంచిగా ఎదుగుదల ఉంది, తట్టుకుంది. ఒక స్టెప్ మీద చూడు, నా దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 5-4 ఫీట్ల ఎత్తు వచ్చింది ఈ చెట్టు.
వేరే తేజ రకం
వేరే తేజ రకాలు నాది ఎర్రబడిపోయింది సార్. అది ఎర్రబడిపోయింది. మొత్తం పొద్దున్న కురిసిన వర్షానికి మొత్తం ఆకంతా పండు బండి దులిపేసింది. అది రవిశివుడు వాళ్ళ చంద్ర, ఇది కూడా ఆకు పండు బండి దులిపింది. దులిపినా కూడా కవర్ అయింది ఇది. అది కవర్ కాలే, కాకపోతే అది కూడా మీకు చూపెడతా ఆ తోటని కూడా. వారానికి ఒకసారి మందు కొడతా సార్. అయినా నల్లి మంచిగానే తట్టుకుంటుంది. నల్లి గోకుడు అయితే ఇంతవరకు ఏం లేదు. మొత్తం ఇగుర్లన్నీ మాడిపోవాలి నల్లి పడితే. అయినా నేను వారానికి ఒకసారి కొట్టిన ఇంత నీట్గానే మంచిగానే తట్టుకుంది ఇది నల్లి కూడా.
మిగతా రకాలకి ఇప్పుడు చంద్ర రకానికి తేడా ఏంటంటే?
ఇప్పుడు పక్కన నాది వేరే తోట ఉంది, నేను వేసిన తోట ఉంది. ఆ తోట చూడండి సార్, ఈ తోట చూడండి సార్, అది అసలే అయిపోయింది. వేరే తోట పక్కన ఉన్న తోట అయిపోయింది. ఆ తోట అట్లా పోయినా కూడా ఈ తోట ఎట్లుందంటే మీరు ఒకదాన్ని గమనించండి. అంటే సార్ నేను మొదటి కాపు దింపిన సార్. మొదటి కాపు దింపి నిన్న జనవరి 27వ తారీఖు నాడు నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్ పోయినా సార్. 15 బస్తాలు తీసుకుపోయినా సార్. 27 క్వింటాలు అయింది సార్.
మీరు ఎన్ని క్వింటాలు అయ్యిద్ది అనుకున్నారు?
నేను ఒక 4 క్వింటాలు 4.5 అనుకున్నా సార్. అయినా 7 క్వింటాలు వచ్చేసింది సార్.
తూకం బాగా వస్తుంది.
తూకం బాగా వచ్చేసింది. ఇక జెండపాట నిన్న 19,000 పోతే మనది 18,000 పోయింది సార్. గింజ శాతం బాగానే ఉంది సార్. సన్నడి కాయ, దగ్గర కాపు, దగ్గర కాయ, రంగు బాగుంది, తాళన్నది లేదు సార్. ఇక అసలే ఒక్క 30-40 కిలోలు కూడా వెళ్ళలే, 27 క్వింటల 40 కిలోలు అయింది తాలు. సార్ నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్ పోయాను సార్, జెండా పాట 19 చేసారు. డైరెక్ట్ వచ్చేసి చేట్లు వచ్చేసి 18 రాసుకోరు. ఇది కడమన్ని 16, 17 అట్లా రాసుకోరు సార్. నిన్న మాతో పాటు కూడా మా తండ్రి కూడా ఒక ముగ్గురు నాలుగు రైతులు వచ్చారు సార్. వాళ్ళ 17.5 అయిపోయినాయి సార్. చంద్ర ఇత్తనాన్ని చంద్ర బాగానే నెంబర్ 1గా పోయింది సార్ రేట్ విషయంలో. నేను వేసిన రెండు రకాలలో చంద్ర ఇత్తనం నాకు నచ్చింది సార్. గన్పులు బాగుంది, కాయ దగ్గర కాపు. ఇంకా చూడండి సార్ ఎట్లా గుత్తులు గుత్తులు కాసింది. నేను మళ్ళీ ఇదే ఇత్తనాన్ని మళ్ళీ వేయించుకుంటా వచ్చే సంవత్సరం కూడా. తక్కువ వేసాను సార్ ఈ సంవత్సరం దీనికి, ఎందుకంటే మనకి యూరియా దొరకలేదు కదా, యూరియా దొరకలేదు, ఎరువులు దొరకలేదు. అయినా కూడా మంచిగా ఎదుగుదల వచ్చేసింది యూరియా లేకున్నా కూడా. దీనికి కనీసానికి ఒక 2-3 కట్టలు ఏం పడ్డాయో పడలేదు సార్. యూరియా దొరకలే.
మొత్తం ఎన్ని మందు కట్టాలు వేశారు దీనికి?
వేసిన సార్ ఒక ఎకరం అంటే ఒక 5-6 కట్టలు వేసిన సార్.
ఏ కట్టలు వేశారండి?
దుక్కి కట్టలు వేసినాం, దుక్కి కట్టలు ఇక యూరియా అసలే లేదు కదా.
అవును.
దుక్కి మందు కట్టలు వేసినాం, డిఏపి ఒక డిఏపి వేసినాం, 28 ఒకటిసారి వేసినాం, 20-20 ఒకసారి వేసిన. మొత్తం సరే పడ్డాయి 8 కట్టల దాకా పడ్డాయి. పడకుంటే ఇక అంత మాత్రం ఎట్లా సార్? లేదు సార్, మందులు కొట్టాలంటే ఇక వారానికి ఒకసారి కొట్టవలసిందే మందు, అది కంపల్సరీగా. ఇక అది ఉన్నా లేకున్నా కంపల్సరీ కొట్టవలసిందే. లేకపోతే ఈ నల్లికి కూడా మనం కొట్టకుండా వదిలేస్తే ఇక గోకదే సార్ నల్లి. కంపల్సరీ వారానికి ఒకసారి కొట్టవలసింది ఏ మందు ఏ విత్తనానికైనా. మందులు కొట్టంది ఏ తోట పండది. మన పక్క వాళ్ళు కూడా చాలామంది మనం కొట్టినా కూడా అన్నీ గోకినాయి, అసలు ఏం లేదు, ఎర్రబడిపోయినాయి. అయినా కూడా మనం వారానికి ఒకసారి కొడతాను, మనది ఇప్పటివరకు కూడా నీట్గానే ఉంది. నాకు ఎకరానికి 30 క్వింటాలు దిగుబడి వస్తుందని నమ్మకం సార్.
సో ఇప్పుడు ఎన్ని క్వింటాల కాయ కోసారు ఎకరంలో?
నేను ఇప్పుడు ఈ ఎకరంలో నాకు 7 క్వింటాలు వచ్చేసింది సార్ ఇప్పుడు మొదటి కోత.
మొదటి కోత. సో రెండో కోత?
ఇక రెండో కోత ఇక మరి ఇక ఎంత వస్తుంది సార్? ఇంకా పంట పచ్చిక ఇప్పుడే పండు, మరి ఇక ఎంత వస్తుంది తెలియదు సార్.
సో మనకి ఇది ఇంకా ఇగురు కనబడుతుంది, పూత కనబడుతుంది. ఇంకో స్టెప్ వస్తుందా?
వస్తుంది సార్, ఇంకో స్టెప్ వస్తుంది దీని సార్.
సుమారుగా ఇంకెన్ని కోతలు కోయొచ్చండి?
ఇంకా 3,
మొదటి కోత ప్రస్తుతానికి మొదటి కోత అయిపోయింది కదండి.
అవును సార్, ఇంకా 3 కోతలు కోయాలి సార్.
సుమారుగా ఇంకెన్ని కోతలు కోయచ్చు? 3 కోతలు కోయచ్చు.
ఇంకా 3 కోతలు వస్తుంది.
ఇప్పుడున్న కాపు ప్రకారం సుమారుగా ఎన్ని క్వింటాల దిగుబడి తీయచ్చు అనుకుంటారండి?
ఇంకొక 10 ఇప్పుడు ఉన్న మొత్తంలో లాస్ట్ వరకు 30 క్వింటాలు వస్తుంది సార్. నేను 12 సంవత్సరాల నుంచి తోట వేస్తున్నా కానీ ఈ సంవత్సరం నాకు రవి సీడు బాగా నచ్చింది. ఈ నల్లి కూడా తట్టుకుంది. నేను ఈ విత్తనంతో ఈ సంవత్సరం బయటపడతా సార్.